Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన కుడుములు రెసిపీ బెల్లంతో చేసి చూపించబోతున్నానండి. బియ్యపు పిండితో, బియ్యపు రవ్వతో చేసుకోవచ్చు. నేను రవ్వతో చేసి చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి. ఇప్పుడు సన్నగా ఆడించుకున్న బియ్యపు రవ్వ అండి, ఇది పొడి బియ్యపు రవ్వ. ఈ రవ్వని ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఏ కప్పుతో రవ్వ తీసుకుంటే అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ తీసుకుని కళాయిలో పోసుకోండి. రవ్వతోనే కాకుండా మెత్తగా ఆడించుకున్న బియ్యపు పిండితో కూడా చేసుకోవచ్చండి. పిండితో చేసుకుంటే మీరు ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఈ వాటర్లోకి కొంచెంగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఏ కప్పుతో రవ్వ తీసుకుంటే అదే కప్పుతో కప్పు బెల్లం తురుము తీసుకోండి. అలాగే ముందుగా అరగంట ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు తీసుకుని కడిగి వేసుకోండి. అలాగే కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోండి. పెసరపప్పు, శనగపప్పు అనేది కొంచెం ఎక్కువగా అయినా నానబెట్టి తీసుకోవచ్చండి. పప్పుల టేస్ట్ అనేది మనం కుడుములు తింటున్నప్పుడు పప్పులు పంటికి తగులుతూ టేస్టీగా అనిపిస్తుంది. ఈ వాటర్ని బెల్లం కరిగేంత వరకు కాగించండి. పాకం అనేది రావాల్సిన పని లేదు. బెల్లం బాగా కరిగిన తర్వాత మనం కొలిచి పక్కన పెట్టుకున్న కప్పు బియ్యపు రవ్వ కూడా వాటర్లో వేసుకుని బాగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఈ రవ్వ ఉడకటానికి కొంచెం టైం అనేది ఎక్కువగా పట్టినా కూడా రవ్వతో చేసుకున్న కుడుములైతే మనం కుడుము తింటున్నప్పుడు పంటికి అంటుకుపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ టేస్టీగా అనిపిస్తాయండి. బియ్యపు పిండితో కూడా చేసుకోవచ్చు. పిండి కుడుములైతే మనం తింటున్నప్పుడు నోటికి కొంచెంగా అంటుకుంటున్నట్లుగా అనిపిస్తాయి. అందుకే ఇలా రవ్వతో చేసి చూపించబోతున్నాను. ఈ రవ్వని వాటర్లో బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని రవ్వ అనేది కళాయికి అంటుకుపోకుండా ఇలా కలుపుకుంటూ గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉడికించండి. వాటర్ని రవ్వ మొత్తం పీల్చుకుని రవ్వ అనేది పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుంది. అంతవరకు ఉడికించండి. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నట్లయితే రవ్వ అనేది కళాయికి అంటుకుపోకుండా చక్కగా ఉడుకుతుంది. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకుందాం. ఫ్లేమ్ మొత్తం తగ్గించుకుని మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. అప్పుడు రవ్వ అనేది మాడకుండా చక్కగా ఉడుకుతుంది.
ఇలా రవ్వ అంతా కూడా వాటర్ని బాగా పీల్చుకుని పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని బాగా చల్లారనివ్వండి. ఈ లోపుగా మనం ఇడ్లీ పాత్ర తీసుకుని దాని లోపల ఒక అర లీటర్ వరకు వాటర్ని పోసుకోండి. దానిలో ఇడ్లీ స్టాండ్ని పెట్టుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ని కాగించండి. మనం కుడుములు చేసుకునే టైంలోపు వాటర్ అనేవి కాగుతూ ఉండాలి. పిండి బాగా చల్లారిన తర్వాత గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ కుడుముల్లాగా చేసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చేతికి అంటుకుపోకుండా నెయ్యిని అప్లై చేసుకుంటూ మనం ఇలా కుడుములను చుట్టుకుంటే ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుందండి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా మనకి కావలసిన సైజులో కుడుముల్ని చేసుకుని పక్కన పెట్టుకోవటమే. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా కుడుములు చేసుకోవటం కంప్లీట్ అయింది కదా. ఈ లోపుగా స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని వాటర్ని కాగిస్తున్నాం కదా. ఒకసారి మూత తీసుకుని చూసినట్లయితే వాటర్ కాగుతూ ఉంటే ఈ కాగుతున్న వాటర్ పైన ఇడ్లీ స్టాండ్ పెట్టుకున్నాం కదా, ఆ స్టాండ్ పైన ఈ కుడుములలో సగం కుడుముల వరకు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోండి. మిగతా కుడుములని మరొకసారి వేద్దాం. ఈ లోపుగా మనం కుడుముల పిండిని కొంచెంగా తీసుకుని దానిని వినాయకునికి ఎంతో ఇష్టమైన మూషిక వాహనాన్ని చేద్దాం, అంటే ఎలుక బొమ్మని చేద్దాం. పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టినట్లయితే వారికి చాలా బాగా నచ్చుతుంది. కొంచెంగా పిండిని తీసుకుని ఇలా అరచేతిలో పెట్టుకుని పొడవుగా చేసుకోండి. తర్వాత వేళ్ల మధ్యలో పిండిని పెట్టుకుని ఇలా లైట్గా ప్రెస్ చేసినట్లయితే పిండి అనేది ఇలా వస్తుందండి. దీనిని కొంచెం ఎలుక షేపులోకి చేద్దాం. ఈ విధంగా ముందుగా చిన్న చిన్న కాళ్ళని రెండు చేసుకుని వెనుకలు కూడా చిన్న చిన్న కాళ్ళు బొమ్మలాగా రెండు చేద్దామండి. దానికి కొంచెంగా పిండిని తీసుకుని ఇలా సన్నగా పొడవుగా రోల్ చేసుకుని వెనుకాల తోకలాగా చేసుకోవచ్చు.
ఇలా చేసుకుని అంటించండి. ఈ ఎలుక బొమ్మని కుడుములతో పాటు ఉడికిద్దాం. వీటికి చిన్న చిన్న కళ్ళును పెట్టుకుందాం. కళ్ళు పెట్టినట్లయితే అచ్చంగా మనం ఎలుకను చూసినట్లే అనిపిస్తుందండి. ఇప్పుడు 2 మినుములు తీసుకోండి, మినప గింజలు తీసుకోండి, లేదంటే మినపప్పునైనా తీసుకోండి. వాటిని ఇలా రెండు వైపులా కూడా ఆ బొమ్మకి అలా అంటించండి. దీనిని కూడా కుడుములతో పాటు ఇడ్లీ పాత్రలో ఉడికిద్దాం. సగం ఉడుకుతున్న కుడుముల్ని మూత తీసుకుని చూసుకుని దానిలోకి మనం పక్కన పెట్టుకున్న కుడుముల్ని కూడా యాడ్ చేద్దాం. దానితో పాటు ఎలుక బొమ్మని కూడా యాడ్ చేద్దాం. ఒకేసారి అన్ని కుడుముల్ని కూడా ఇలా ఇడ్లీ పాత్రలో రేకు పైన పెట్టుకోకూడదండి. సగం కుడుముల్ని వేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల తర్వాత మిగిలిన వాటిని కూడా వేసుకుని ఉడికించాలి. ఇలా అన్నీ కూడా ఇడ్లీ రేకుల పైకి వేసుకుని మూత పెట్టుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఉడికించండి. కుడుములన్నీ కూడా ఉడికిన తర్వాత చూద్దాం. మధ్యలో ఒకసారి మూత తీసుకుని చూసుకుని ఉడికాయో లేదో చెక్ చేసుకుని చూద్దాం. ఈ విధంగా ఎలుకని కూడా ఇడ్లీ రేకు పైన పెట్టుకున్నాం కదా, మూత పెట్టుకుని ఉడికించిన తర్వాత మధ్యలో చెక్ చేసుకుని కుడుము బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇడ్లీ స్టాండ్ని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా తీసుకున్న వాటిని ప్లేట్లోకి పెట్టుకుని ప్రసాదంగా వినాయకునికి సమర్పించుకోవటమే. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీ ఇంట్లో అందరికీ నచ్చేలా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. కుడుము అనేది చక్కగా ఉడికిందండి. వేడివేడి కుడుముల్ని ప్రసాదంగా విఘ్నేశ్వరునికి సమర్పించి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.